సో అందరికీ నమస్కారం అండి. నేను మీ Pradeep. So Pradeep farms and hatcheries అని ఒక చిన్న కోళ్ల ఫామ్ని మనం స్టార్ట్ చేసి మేము ఈరోజు ఆంధ్ర తెలంగాణలోనే ఒక 35 నుంచి 40 కుటుంబాలకి ప్రత్యక్షంగా మేము ఉపాధి కల్పిస్తూ ఒక పెద్ద నాటుకోళ్ల ఫామ్ని మనం స్థాపించడం జరిగింది. సో మా ఈ 5 ఏళ్ల ప్రయాణం ఎలా జరిగింది, మేము ఎలా మొదలుపెట్టాం, మేము అనుకున్నది ఏంటి, జరుగుతుంది ఏంటి, మేము ఎక్కడ మొదలుపెట్టాం, ఎక్కడున్నాం అనేది ఈరోజు మనం మీ అందరికి పంచుకోవడం అనేది చేద్దామని చెప్పి అనుకుంటున్నాము. సో మేము అందరికీ తెలిసినట్టుగానే 2017లో మేము చిన్న మొత్తంలో ఈ కోళ్ల పెంపకం అనేది స్టార్ట్ చేసాం. సో అందరూ అన్నట్టుగానే kadaknath కోళ్ళతోనే స్టార్ట్ చేసాం. మేము అనుకున్న ఎక్స్పెక్టేషన్, జనాలు అనుకున్న ఎక్స్పెక్టేషన్ ఏంటంటే kadaknath కోళ్ళు అనేది చాలా ఖరీదైన కోడి, ఇది మార్కెట్లో లక్షలు తీసుకొచ్చి పెడుతుంది, కేజీ వచ్చేసరికి 1000 రూపాయలకు పోతుంది, గుడ్డు వచ్చేసరికి 30 రూపాయల నుంచి 40 రూపాయలకు పోతుంది అనేటువంటి ప్రచారం జరుగుతుంది. సో ఆ ప్రచారం మేము చూసాము, అదే నిజం అనుకున్నాము, వచ్చాము. అందులో ఎంతవరకు నిజం ఉంది, ఎంతవరకు నిజం లేదు అనేది నేను మీకు ఈరోజు పంచుకుందాం అనుకుంటున్నాను. సో యాక్చువల్లీ kadaknath అనేది మధ్యప్రదేశ్ చెందిన అడవి జాతి కోడి అండి. దాన్ని కాళీమసి అంటారు. అది మధ్యప్రదేశ్ ఆదివాసులు దాన్ని డెవలప్ చేశారు. సో దీంట్లో న్యూట్రిషన్ వాల్యూస్ ఎక్కువ ఉండడం వల్ల మన గవర్నమెంట్ కృషి విజ్ఞాన కేంద్రం వల్ల ఈ బ్రీడ్ని డెవలప్ చేసి మధ్యప్రదేశ్లో ఉంటున్న ఈ అడవి జాతి వాళ్ళు, ఆది తెగల వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఈ బ్రీడ్ని ఇచ్చి దాని ద్వారా వాళ్ళకి ఉపాధి చూపించేద్దామని చెప్పి మొదలుపెట్టారు. అది అలా అలా కూడా దేశం అంతా కూడా విస్తరించి దాని గురించి ఎక్కువ ప్రాచుర్యం అనేది రావడం జరిగింది. అయితే ఈ మీడియా వాళ్ళు ఎవరైతే ఉన్నారో దాన్ని ఎక్కువగా ఉన్నదానికి అంటే ఒక ఇంత ఉన్నదానికి 10 రెంట్లు ఎక్కువ చెప్పి పబ్లిసిటీ చేసి, సో చాలామంది యువత కానీ కొత్త వాళ్ళు కానీ ఈ వ్యాపారంలో రావడానికి మెయిన్ కారణం ఏంటంటే మీడియా వాళ్ళండి. మీడియా వాళ్ళు ఉన్నదానికి 100 రెట్లు ఎక్కువ పబ్లిసిటీ వల్ల అందరూ వచ్చి దీంట్లో చేతులు కాల్చుకున్నారు. సో యాక్చువల్లీ ఎక్స్పెక్టేషన్ ఏంటంటే మీరు ఎక్స్పెక్ట్ చేసేది ఏంటంటే ఇందులో కేజీకి 1000 రూపాయలకి పోతుంది, గుడ్డు 40 రూపాయలకి పోయిద్ది అనేది మన ఎక్స్పెక్టేషను. దిగిన తర్వాత ఇది ఇందులో మనం సక్సెస్ అవ్వచ్చు, ఇది ఎక్కడ దొరకట్లేదు అనుకుంటారు. రియాలిటీ వచ్చేసరికి దీని గురించి చాలా తక్కువ మంది తెలుసు అండి. మోస్ట్లీ ఏంటంటే ఒక ఓవరాల్గా చూస్తే ఒక 5 to 10% మెంబర్స్కే తెలుసు. ఈ 5 to 10 members కూడా ఇది తెలిసిన వాళ్ళకి ఇది ఎక్కడ దొరుకుతుందో తెలియదు కాబట్టి ఈ గ్యాప్ అనేది ఫిల్ అవ్వట్లేదు. సో ఇది ఎవరైతే ఫిల్ చేస్తారో అంటే పెంచే వాళ్ళకి ఎక్కడ అమ్మాలో తెలిసినప్పుడు, పెంచే వాళ్ళకి ఇది ఎవరికి కావాలో వాళ్ళకి అందించినప్పుడు ఇందులో డబ్బులు వస్తాయన్నమాట. అండ్ కేజీ 1000 రూపాయలకు పోతుందా, ఎవరు కొంటున్నారు అనే దానికి వచ్చేసరికి ఉదాహరణకి మనం సిమ్లాలో యాపిల్ రూపాయి ఉంటుంది. ఆ సిమ్లా యాపిల్ మనకి విజయవాడ వచ్చేసరికి 10 రూపాయలు అవుతుంది. సో ఆ 10 రూపాయలు పెంచిన రైతుకు వస్తుందా, మధ్యలో దళారికి వెళ్తుందా, దానిలో ట్రాన్స్పోర్ట్కి వెళ్తుందా, ఇక్కడ మన రోడ్డు మీద కొన్న షాపు ఆయన ఒక బండి ఆయనకు వస్తుందా అనేది మనం ఎలా ఆలోచిస్తామో, అదేవిధంగా kadaknath పెంచిన రైతుకు వచ్చేది 1000 రూపాయలు కాదండి. ఒక రైతు పండించిన తర్వాత ఆ కోడిని ఒక మెట్రో సిటీ హైదరాబాదో, ఢిల్లీయో, చెన్నైయో, బెంగళూరు, ముంబై ఇలాంటి ప్రాంతాల్లో అది ఇక్కడి నుంచి అక్కడ పంపించినప్పుడు అక్కడ ఒక చికెన్ షాప్ వాళ్ళు దాన్ని అమ్మినప్పుడు అక్కడ కస్టమర్ వాళ్ళకి 1000 రూపాయలు పే చేస్తారు. అక్కడ పే చేసిన డబ్బులు మనకి రావడం అనేది జరగదు. ఇది రియాలిటీ, ఇది మనం తెలుసుకోవాలి. అండ్ అలాగే పెంచే ప్రతి వాళ్ళు కూడా మనం చుట్టుపక్కల ఎలాంటి ప్లేసుల్లో పెట్టాము, ఎలాంటి చోట మనం మార్కెటింగ్ చేయగలుగుతాం కూడా తెలుసుకోవాలి. ఉదాహరణకి మేము మొదలు పెట్టినప్పుడు గుడివాడ ఎక్కడో మారుమూల ప్రాంతంలో పెట్టాం. అక్కడ ఎవరికి దీని గురించి తెలియదు, దాన్ని మనం మార్కెట్ చేయలేం. సపోజ్ మనం మార్కెట్ చేసినా సరే దాన్ని మనం తీసుకొచ్చి మార్కెట్లో తీసుకొచ్చి సిటీలో ఇవ్వాల్సి వచ్చేటికి ట్రాన్స్పోర్టేషన్ కాస్ట్ పెరుగుతుంది, ట్రాన్స్పోర్ట్లో ఇబ్బందులు అవుతాయి. అది తెలుసుకున్న తర్వాత ఏం చేశారంటే విజయవాడకు మార్చడం జరిగింది. అంటే మీరు మొదలు పెట్టినప్పుడు దీన్ని మనకి ఆ రూరల్ ఏరియాస్లో దీన్ని మనం స్టార్ట్ చేస్తే మార్కెటింగ్కి ట్రాన్స్పోర్టేషన్కి ఇబ్బందులు అవుతాయి. మనకి నియర్ బై సిటీస్లో కానీ హైవేస్లో కానీ అండ్ జనావాసం ఎక్కువ ఉన్న చోట ఎక్కువగా జనావాసం ఉండేవాళ్ళు అండ్ దీన్ని తినేవాళ్ళు కూడా అందరూ కూడా ఎవరంటే ఎబో మిడిల్ క్లాసు, అంటే నెలకి సరాసరి ఆదాయం 50,000 పైబడిన వాళ్ళు మాత్రమే దీన్ని తింటారు. నెలకి 10,000 20,000 సంపాదించే వాళ్ళు ఎవరు కూడా దీని మీద ఆసక్తి చూపించరు. అదేవిధంగా దీని గురించి వాళ్ళకి ఎక్కువ అవగాహన ఉండదు. సో ఈ kadaknath వ్యాపారంలో దిగుదాం అనుకున్న ప్రతి ఒక్కరు తెలుసుకోవాల్సింది ఏంటంటే, మీరు అనుకున్న అంత మార్కెట్ అయితే ఇక్కడ లేదు. బట్ మనం చేసే చిన్న మొత్తంలో చేసే 1000 2000 కోళ్ళు అమ్ముకోవడం పెద్ద కష్టం కాదు. ఆ అమ్మడంలో మనం కొంచెం మెలకువలు తెలుసుకుని ఆ ట్రాన్స్పోర్టేషను, ఆ ప్యాకింగు అండ్ డెలివరీ చేయడంలో కనుక మనం పట్టు సాధిస్తే మాత్రం ఇందులో మనం మంచిగా డబ్బులు సంపాదించడం అనేది కుదురుతుంది. సో ఈ గడిచిన 4-5 సంవత్సరాల్లో కూడా మేము చేసింది ఏంటంటే, సో ఎవరు అడిగినా సరే వాళ్ళు నియర్ బై మనం ఇవ్వగలిగేలాగా వాళ్ళకి సర్వీస్ ఇవ్వబట్టి మనం ఈరోజు నిలబడగలిగాం. ఈరోజు మేము సరాసరి ప్రతి నెల ఒక 500 నుంచి 1000 పెద్ద కోళ్ళు అమ్మగలుగుతున్నాం. ఇందులో వచ్చేసరికి వారానికి వచ్చేసరికి ఒక 150 కోళ్ళు నుంచి 250 కోళ్ళు దాకా మనకు అమ్మకం జరుగుతుంది. అదేవిధంగా ఒక 4000 నుంచి 6000 పిల్లల దాకా మనం బయట మార్కెట్లో ఇవ్వడం జరుగుతుంది. సో ఈ ఇచ్చిన 6000 పిల్లల్లో ఎవరైనా సరే అమ్ముకోవడంలో ఇబ్బంది పడితే వాళ్ళ దగ్గర మళ్ళీ మనం మన అవసరాన్ని బట్టి తీసుకుని మేము మార్కెట్ చేయడం జరుగుతుంది. సో ఈ విధంగా మేము ఏం చేసామంటే kadaknath అనేది మా ద్వారా మేమైతే కొంతవరకు విజయం సాధించాం. సో ఇది ఎవరికి కావాలో వాళ్ళకి ఇవ్వడం ద్వారా కానీ, సో ఇది ఎవరికైతే తెలుసో వాళ్ళకి మనం సర్వీస్ ఇవ్వడం వల్ల మనం అయ్యాం. బట్ ప్రతి ఒక్కరు దిగి ఇందులో పెంచిన తర్వాత అమ్ముడు పోలేదని ఇబ్బందులు పడి నష్టపోయే వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు. అది మీరు తెలుసుకుని ఇవన్నీ మనం చేయగలుగుతాం లేదా ఆలోచించుకుని దిగితే ఇందులో విజయం సాధించవచ్చు. సో కమింగ్ టు kadaknath ఎందుకు తినాలి, ఇందులో ప్రత్యేకత ఏంటి అనే విషయం మనం మాట్లాడుకుంటే, kadaknath అనేది ఒక ఒరిజినల్ నాటుకోడి టైపే. బట్ ఇది ఏంటంటే మనకు బ్లాక్గా ఉంటుందండి. ఎందుకు బ్లాక్గా ఉంటుందంటే ఇందులో మెలనిన్ కంటెంట్ ఉండడం వల్ల ఇది బ్లాక్గా ఉంటుంది. మన హెయిర్లో ఏదైతే మెలనిన్ కంటెంట్ ఉంటే మన హెయిర్ ఎలా బ్లాక్ అవుతుందో సేమ్ కోడిలో కూడా మెలనిన్ కంటెంట్ ఉండడం వల్ల బ్లాక్గా ఉంటుంది. అండ్ ఇదే కోడి ఎక్కువగా మనకి సన్కి ఎక్స్పోజ్ అయితే ఎక్కువ డార్క్నెస్ బ్లాక్ అనేది వస్తుంది. అండ్ ఇది బ్లాక్ అంటే మీరు అనుకున్నట్టు మన బొగ్గు కలర్లో ఉండే బ్లాక్ కాదు, జస్ట్ లైట్ గ్రేయిష్ వస్తుంది. బోన్స్ అన్నీ బ్లాక్ వస్తాయి. అండ్ బ్లడ్ వచ్చేసరికి డార్క్ రెడ్ వస్తుందండి, equal to maroon, dark maroon colour వస్తుంది. అండ్ టంగ్ వచ్చేసరికి బ్లాక్ వస్తుంది. అండ్ ఇది తీసుకోవడం వల్ల వచ్చే బెనిఫిట్స్, హెల్త్ బెనిఫిట్స్ ఏంటంటే ఇందులో వచ్చేసరికి నార్మల్ దాంతో కంపేర్ చేస్తే ఇందులో 26 హై ప్రోటీన్ కంటెంట్ అనేది ఉంటుంది. అలాగే 18 రకాల amino acids, vitamin B1, B2, B6, B12 ఇవన్నీ ఉంటాయండి. అండ్ ఇది తీసుకోవడం వల్ల ఏంటంటే చిన్నపిల్లల్లో ఎదుగుదల బాగుంటుంది. అండ్ వయసులో ఉన్న ఆడవాళ్ళకి ఋతుక్రమ సమస్యలు ఏమైనా ఉన్నా సరే ఇవి చాలా మటుకి క్యూర్ అవుతాయి. అండ్ క్యాన్సర్ వల్ల సఫర్ అయ్యే వాళ్ళు హెల్త్ ఇష్యూస్లో వాళ్ళకి మళ్ళీ వాళ్ళు తగ్గిపోయిన మళ్ళీ మజిల్ గెయిన్ చేయడానికి కానీ, వాళ్ళు మళ్ళీ వాళ్ళు స్ట్రెంగ్త్ గెయిన్ చేయడం కోసం kadaknath గుడ్లు తినమని చెప్పి డాక్టర్ సజెస్ట్ చేస్తున్నారు. అదేవిధంగా ఏజ్ అయిపోయిన వాళ్ళల్లో, వయసు మీద పడిన వాళ్ళలో వాళ్ళ ఇమ్యూనిటీ పవర్ పెరగాలన్నా, వాళ్ళకి స్ట్రెంగ్త్ రావాలన్నా kadaknath గుడ్డు లేదా kadaknath మాంసం చాలా ఉపయోగపడుతుంది. సో మన రెగ్యులర్ దాంట్లో ఏంటంటే మనకి 13 to 18% cholesterol అనేది ఉంటుంది. ఇందులో వచ్చేసరికి 0.075% 3% కొలెస్ట్రాల్ ఉంటుంది. అండ్ 26% హై ప్రోటీన్ ఉంటుంది. ఇవి తీసుకోవడం వల్ల ఏంటంటే మనకి ఎక్కువ ప్రోటీన్ గెయిన్ చేయడమే కాకుండా ఎక్కువ స్ట్రెంగ్త్ అండ్ హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి, ఇమ్యూనిటీ పవర్ పెరుగుతుంది. అండ్ రీసెంట్గా మన కోవిడ్ సెకండ్ వేవ్లో కూడా ఏపీ ప్రభుత్వం ఏం చేసిందంటే కోవిడ్ పేషెంట్స్కి వాళ్ళ డైట్లో ఈ kadaknath సూప్ అనేది ప్రిఫర్ చేసి కొన్ని చోట్ల ఇవ్వడం కూడా జరిగింది. అలాగే మా ఇండియా వైడ్ కోహ్లీ కూడా తన రెగ్యులర్ డైట్లో kadaknath యాడ్ చేయాలని చెప్పి కూడా కృషి విజ్ఞాన కేంద్రం వాళ్ళు ప్రిఫర్ చేశారు. బట్ కోహ్లీ ప్యూర్ వెజిటేరియన్గా మారడం వల్ల అది తీసుకోలేదు. సో ఆల్మోస్ట్ ఇండియాలో హై ప్రొఫైల్స్ అందరూ కూడా కడక్నాథ్ని తీసుకుంటున్నారు, kadaknath గుడ్లు తీసుకుంటున్నారు. మీరు ఆన్లైన్లో కూడా అమెజాన్, ఫ్లిప్కార్ట్లో కూడా మన kadaknath గుడ్లు దొరుకుతున్నాయి. ఒక్కొక్క గుడ్డు ధర వచ్చి 60 రూపాయలు. అదే మీరు డైరెక్ట్గా ఫార్మర్ దగ్గరికి వెళ్ళి తీసుకెళ్తే 15 రూపాయల నుంచి 30 రూపాయల లోపే ఉంటుంది. అండ్ మీరు లోకల్ ఫార్మర్ దగ్గరికి వెళ్తే kadaknath మాంసం అనేది 350 రూపాయల నుంచి 600 రూపాయలకే దొరుకుతుంది. అదే మీరు బయట కొనాల్సి వస్తే మాత్రం అది 600 నుంచి 1000 రూపాయల దాకా ఉంటుంది అనమాట. సో ఇక kadaknath పెంపకము, దాని విధానము, దానికి ఇచ్చే మనం ఫీడ్ గురించి వచ్చేసరికి kadaknath అనేది హై రెసిస్టెన్స్ ఉన్న వ్యాధి నిరోధక శక్తి ఉన్న కోడండి. దీన్ని మనం పెంచడం చాలా సులువు. అయితే పెంచే చోట ఏదైతే ఉందో అక్కడ ఎంత ఎక్కువ ఎండ పడినా పర్వాలేదు, అది తట్టుకోగలుగుతుంది. సో ఎండ ఎక్కువ పడి సన్ రైజ్ పడటం వల్ల కోడికి ఇమ్యూనిటీ పెరుగుతుంది. అండ్ అదేవిధంగా మనకి గాలి వెలుతురు ఎక్కువ ఉన్న చోట మనకి జబ్బులు అనేది చాలా తక్కువ ఉంటాయండి, రోగాలు అనేది తక్కువ వస్తుంటాయి, వైరస్లు అనేది అసలు రావు.
సో మనం పెంచే విధానం ఎలా ఉండాలంటే ఎక్కువగా సన్కి ఎక్స్పోజ్ అయ్యేలా ప్లాన్ చేసుకుని, ఒకవేళ ఎండ ఎక్కువ ఉన్నప్పుడు నీడ కోసం మనం చిన్న చిన్న షెల్టర్లు అరేంజ్ చేసుకుంటే సరిపోయింది. ఇంకా మేత వరకు వచ్చేసరికి దీనికి మనం పూర్తిగా రాగులు, సజ్జలు, వడ్లు, ఇక చిరుధాన్యం, హైడ్రోఫోనిక్ గ్రాసు, అజోల్లా ఇలాంటివి ఇచ్చుకోవడం వల్ల మేత ఖర్చు తగ్గడమే కాకుండా పూర్తి సేంద్రియ పద్ధతిలో కూడా మనం పెంచి ఒక ఆరోగ్యకరమైన కోడి మాంసం, కోడిగుడ్లు ఇవ్వచ్చు. ఇక దీనికి వచ్చే రెగ్యులర్గా జబ్బులు అంటే మీకు వానాకాలం దీనికి కొంచెం కోళ్ళని వానకి తడవకోకుండా కొంచెం జాగ్రత్తలు తీసుకుని, ఒకవేళ ఆ వాతావరణం మొత్తం చెమ్మగా లేకోకుండా, అంటే తడి తడిగా లేకోకుండా వెంటనే ఆరిపోయేలాగా జాగ్రత్తలు తీసుకుంటే ఎటువంటి జబ్బులు రావు. వీటి బేసిక్గా వస్తే అన్ని కోళ్ళకి వచ్చేలాగానే జలుబులు, గురకలు ఇలాంటివి వస్తాయి. వీటికి కూడా మనం వ్యాక్సిన్ అనేది కంపల్సరీ వేసుకోవాలి. కొక్కెర తెగులు ఏదైతే ఉందో ఆర్డి, న్యూ క్యాటిల్ డిసీజ్ ఇవి రాకోకుండా వ్యాక్సిన్ చేసుకుంటే సరిపోతుంది. అండ్ వీటికి మనము ఎటువంటి యాంటీబయాటిక్స్ యూజ్ చేయకోకుండా ప్రోబయోటిక్ కింద మనం పసుపు నీళ్ళు, మజ్జిగ నీళ్ళు, బెల్లం నీళ్ళు ఇవన్నీ ఇచ్చుకుంటూ ఉంటే కోడి ఆరోగ్యంగా ఉంటుంది. ఈ వానలు ఎక్కువ పడినా, శీతాకాలం ఎక్కువ చలికి ప్రాంతాల్లో కనుక కోడికి ఈ చలికి ఇబ్బంది పడే సూచనలు ఉన్నప్పుడు మేమైతే న్యాచురల్ రెమెడీ కింద ఏం చేస్తామంటే మనుషులు తాగే రమ్ముని బెల్లంలో కలిపి ఈవినింగ్ టైంలో ఇస్తాం. సపోజ్ ఇవాళ మనకి 3 రోజులు తుఫాన్ అనౌన్స్ చేశారు, ఈ 3 రోజులు నాన్ స్టాప్ రెయిన్ ఉంటుంది. ఇలాంటి పరిస్థితుల్లో కోడికి స్ట్రెస్లోకి వెళ్ళకోకుండా, జలుబులు ఏమి రాకోకుండా ఉండాలంటే మేమేం చేస్తామంటే ఒక 360 ml రమ్ములో ఒక 1 kg బెల్లం కలిపి ఒక 5 to 10 litres వాటర్లో ఇచ్చి సర్వ్ చేయడం వల్ల వాటికి ఏంటంటే బాడీలో హీట్ జనరేట్ అవుతుంది, తొందరగా స్ట్రెస్లోకి వెళ్ళదు, అదేవిధంగా జలుబులు అవి రాకుండా ఉంటుంది, కోడి చాలా ఆరోగ్యంగా ఉంటుంది. దీంతోపాటు న్యాచురల్గా ఏంటంటే మనం పసుపుతో కలాపు కొడతాం, పసుపును కూడా మజ్జిగలో కల్పిస్తాం. మజ్జిగ అనేది మనకి ప్రోబయోటిక్ అండి. ఏదైనా కోడికి ఏదైనా అనారోగ్యం వచ్చినప్పుడు యాంటీబయాటిక్ వాడుకోవడం కానీ ప్రోబయోటిక్ వాడుకోవడం వల్ల ఏమవుతుందంటే కోడి ఆరోగ్యంగా ఉంటుంది, ఎప్పటికప్పుడు ఇమ్యూనిటీ అనేది డెవలప్ అవుతూ ఉంటుంది. ఇది కాకుండా మనం కోడి మనం పెంచే చోట చుట్టూ కూడా బంతి పూలతో నారుతో మనం కనుక పెట్టుకుంటే ఆ బంతి పూల వాసనకి యాంటీ ఆక్సిడెంట్స్ రిలీజ్ అయ్యి ఆ బ్యాక్టీరియాలు ఏదన్నా ఉన్నా సరే అవి చనిపోవడము, ఆ బంతి పూలు మనం ఫీడ్లు ఇవ్వడం వల్ల యాంటీ ఆక్సిడెంట్స్ రిలీజ్ అయ్యి కోడికి ఇమ్యూనిటీ పెరుగుతుంది. అదేవిధంగా జలుబు కానీ అంటే తలనొప్పి, ఫేస్ వెల్లింగు ఇలాంటివి ఉన్నప్పుడు కూడా బంతి పూలను ఇవ్వడం వల్ల మనకేమవుతుందంటే కోడికి చాలా ఆరోగ్యం ఉంటుంది. మీరు కావాలంటే మ్యారీగోల్డ్ అని చెప్పి మ్యారీగోల్డ్ టీ, మ్యారీగోల్డ్ బెనిఫిట్స్ అని మనం చెక్ చేస్తే వస్తుంది. ఎందుకంటే ఇది చెప్పిన తర్వాత కింద మనకి ఎవరో దీనికి తెలియకుండా నెగిటివ్ కామెంట్స్ పెడుతూ ఉంటారు. సో మనం ఏదైనా చూసినప్పుడు అది చెప్పింది ఎంతవరకు నిజమని మనం క్రాస్ చెక్ చేసుకుని మనం మాట్లాడితే బాగుంటుంది. సో మనం చెప్పింది విని మనకు తెలియని విషయం వేరే వాళ్ళు చెప్తే అది తప్పు అనుకుని సో ప్రతిదాన్ని కూడా మనం నెగిటివ్గా తీసుకోకూడదు. మేము చెప్పిన ఏదైనా సరే, ఎవరు ఏది చెప్పినా సరే అందులో ఎంతవరకు నిజం ఉంది, ఎంతవరకు అబద్ధం ఉందో మనం తెలుసుకుని మనం మాట్లాడాలి. ఉదాహరణకి ఇప్పుడు kadaknath 1000 రూపాయలు అనగానే కింద కమెంట్లు పెడుతుంటారు, kadaknath ఎవరు కొంటున్నారు 1000 రూపాయలు, కానీ కొనేవాళ్ళే కొంటారు. అందుకే కొనేవాళ్ళు దాని గురించి కమెంట్ పెట్టరు. ఉదాహరణకి మీరు ఇండియాలో కాస్ట్లీయెస్ట్ వాటర్ వచ్చి 9 లీటర్లు 6.5 లక్షల రూపాయలు విలువ చేసే వాటరు. సో దాన్ని ఇండియాలో ఎంతమంది తాగుతున్నారు? 9 మంది తాగుతున్నారు. సో వాళ్ళ కోసం తయారు చేసే వాటర్ కాబట్టి ఆ రేటు. దాన్ని మనం ఎవరు తాగుతున్నారు, ఇదంతా మోసం అంటే మనం ఏం చేయలేం. అలాగే వరల్డ్లోనే కాస్ట్లీయెస్ట్ మ్యాంగో వచ్చి 2,50,000 ఉంది. అది కూడా అది ఎవరు తింటున్నారంటే దాన్ని తినేవాళ్ళు దానికి ఉంటారు. అలాగే ప్రతి దానికి కూడా దాని కస్టమర్స్ దానికి ఉంటారు. సో ఏది తక్కువ చేయకూడదు, విషయం తెలియకుండా మనం దేని గురించి మాట్లాడకూడదు. నేను చాలా ఇంటర్వ్యూలో చూశానండి, పాపం వాళ్ళు ఎంతో కష్టపడి అన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తే కింద నెగిటివ్ కమెంట్స్ పెడుతుంటారు. ఆ పెట్టేవాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు చెప్పిన తప్పు అయితే మనం క్రాస్ చెక్ చేసుకుని మనం ఖండించాలి. కానీ మనకి అంటారు మన జీరో నాలెడ్జ్తో మన ఎదుటి వాళ్ళు మాత్రం క్రాస్ చెక్ చేయకూడదు.